దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్న సచివాలయాలు, వాటి పరిధిలో ఇంటింటికి సేవలు అందించే వాలంటీర్ల పనితీరు ప్రశంసనీయమని, వారి మనోభావాలు దెబ్బతినే విధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చులకనగా మాట్లాడడం వల్లనే వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామాలు చేస్తున్నారని, రానున్న జగన్ పాలనలో వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరించి వారికి మంచి భవిష్యత్ కల్పించేందుకు ప్రణాళిక చేస్తామని మాజీ ఉప ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని భరోసా ఇచ్చారు. గురువారం వెంకటాపురం 4వ సచివాలయానికి చెందిన 11 మంది వాలంటీర్లు స్వచ్ఛంద రాజీనామాలు సమర్పించి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆళ్లనానిని మర్యాదపూర్వకంగా కలిశారు. రాజీనామా చేసిన వాలంటీర్లను ఉద్దేశించి ఆళ్లనాని రానున్న జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు ముఖ్య భూమిక పోషించనున్నారని, వారి స్వచ్ఛంద రాజీనామా సాహస నిర్ణయం అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో 13వ డివిజన్ కార్పొరేటర్ నిడికొండ నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భవాన్ ప్లస్ లాస్య.
ఏంటివి?
మంచి యాక్టివ్గా చేస్తారు మన పార్టీ గురించి, మీ గురించి ప్రజెంట్ చేయాలి.
ఎవరు కావాలి?
ఇంటి
రిజిగ్నేషన్స్.
అంతే సార్. వాళ్ళకి వాళ్ళు ఇంట్రెస్ట్గా మేము సార్ గురించి, జగన్ గారి గురించి వర్క్ చేయాలనుకుంటున్నాము. వాళ్ళ వాళ్ళు వచ్చారు సార్. అందరూ ఒకసారి అలా పట్టి
మళ్ళీ కలిసి ఎక్కడెక్కడ ఏ ఏరియాల నుంచి?
ఇండియా.
వైఎస్ఆర్.
బాగా డెవలప్మెంట్ చేశారు సార్ మీరు మాకు.
ఆ రోజు గడప గడప మనందరం తిరిగినప్పుడు నా దృష్టికి వచ్చిన ఇష్యూసే కదా అన్ని.
మనం వస్తే చేసేవి ఇచ్చేవి రాశాను సార్. ఇదంతా కూడా మీరు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ సార్ ఇదంతా. అవును సార్.
ఇంకా చేయాల్సింది ఉంది, చేద్దాం డెఫినెట్గా. చేయటానికి ఒక 20 days gap అంతే, చేద్దాం. ఓకే, thanks. కలుద్దాం డెఫినెట్గా.
Thank you so much.
Okay, elections అయిన తర్వాత కూడా ఓకే చేస్తున్నాం.